రంగంపేట మండలం వడిసలేరు గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాల పట్ల ఉండవల్లి వెంకాయమ్మ హర్షం వ్యక్తం చేశారు.
గుర్తు ఫ్యాన్ అమ్మా. రెండు ఓట్లు అమ్మా.
ఫ్యాను నేను వేస్తాను. నేను ఫ్యాన్ అయినాకి నువ్వు వెళ్ళాలని కానీ మేము మరి ఇంకా అన్ని ఫ్యాన్కయ్యి ఈడికయ్యి దానికయ్యి అంటారు ఎందుకు?
అదే అదే అదే
నేను నీకు జగన్కనే. నేను జగన్ ఏమంటావా?
జగన్ బాబునే చూసుకోవాలి మనం.
జగన్ చాలా బాగా చూస్తున్నాడు. నెల అయ్యేటప్పటికి అన్ని పరిస్థితులు ఇస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. బియ్యం కాడి నుంచి, చీర కాడి నుంచి, పప్పులు కాడి నుంచి ఇస్తున్నాడు. నువ్వు మీరు చూస్తే అన్ని పరిస్థితులు నువ్వు వెనకాల నుండి చూసుకుంటున్నా. మజినాథ్ గుళ్ళోకి ఎంతమంది గిల్లు ఇచ్చావని చెప్పారు, నేను రాలేదు. కానీ ఆ కృష్ణ పరమాత్ముడు నీకు భగవంతుడు బాగా ఉండాలి. నేను ఇంకంతగా ఏమి చేయను. కృష్ణ పరమాత్ముడు ఎప్పుడు కూడా నిన్ను రక్షించాలా, నువ్వు ఎమ్మెల్యే అవ్వాలా, నాకు సంతోషం ఉండాలా.
వస్తాను.
పింఛను పింఛను అలా కాదు, పింఛను ఇంకో
మరి ఎమ్మెల్యే గారు మంత్రి కూడా వాళ్ళను.
జగన్ మంత్రి అవ్వాలా, నాకు అది ఒకటి.
పింఛను పంచ అమ్మ అలా కాదు,
నాకు ఎంతమంది అన్నా సరే నాకేం పర్వాలేదు.
అలా కదమ్మా. మొన్న పింఛను నువ్వు పంచాయతీ బోర్డులోకి వెళ్ళావు కదా, ఎంత ఇబ్బంది పడ్డావు? ఇబ్బంది.
ఇబ్బంది పడ్డాం అన్ని నాకు ఇంటి పంపేశాడు మహానుభావుడు. ఇంకా అలాంటి వాళ్ళని చూడడం ఎవ్వరు కూడా.
అదే అమ్మా వస్తాం.
అందరికీ చెప్పు, ఫ్యాన్ గుర్తులు రెండాటికి వేయాలని
బాబు ఏటమ్మా
అబ్బే చెప్పొద్దు, నాకెందుకు తెలియదు అంటున్నారు.
అందరికీ చెప్పు.
మొన్న డ్వాక్రా మీటింగ్లో అందరికీ చెప్పింది కదా.
అందరికీ జగన్ కూడా వచ్చేస్తాడు. 10 పాళ్ళు చూడండి.
2 పాళ్ళు.